కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని విభేదాలు వచ్చి అన్న హనుమంతు రాసారు అన్న చెప్పిన విభేదాలు వచ్చి పార్టీ కార్యక్రమాలు పార్టీ జెండాను వదల్లే పార్టీ జెండాను వదులుకోకుండా విడివిడిగా కొన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది అయినా కూడా మనం అందరం కూడా పార్టీ బలోపేతానికి మాత్రమే కష్టపడ్డాం కానీ వైసీపీ పార్టీని ఎదిరించడంలో అన్ని రకాలుగా అన్ని విధాలుగా ముందుకెళ్ళాం మన మధ్యలో చిన్న చిన్న విభేదాలు మనస్పదలు కుటుంబంలో కూడా ఉంటే ఆ విధంగా ఆ విధంగా ఉన్న మాట వాస్తవం కానీ దాన్ని ఆసరా చేసుకొని కొంతమంది వ్యాపారస్తులు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వాళ్ళ మధ్య చిచ్చులు ఉన్నాయి అక్కడ మాకు వర్కౌట్ అనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీని మేము కొన్నాము అనే ఆలోచనతో రకరకాల దుష్ప్రచారం చేసి గత పదహైదు రోజుల నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా కార్యకర్తలను నాయకులను అయోమయంలో గురి చేసినటువంటి సందర్భం ఉంది ఈ సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాల ప్రకారం మా ఇద్దరికి సంబంధించిన అభిప్రాయాలు పక్కకు పెట్టి తెలుగుదేశం పార్టీ బలోపేతం చేయడానికి రాష్ట్రంలో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని నిర్మూలించడానికి తెలుగుదేశం జెండా కళ్యాణదుర్గంలో ఎగిరేయడానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మేమందరము కలిసి ఏకమై తెలుగుదేశం పార్టీని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎగిరేయాలని చెప్పి నిశ్చయానికి వచ్చాం దాంట్లో భాగంగా నిన్నటి నుంచి అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా కలిసి వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్పారు అందరు అభిప్రాయం కూడా మనం అందరూ ఏకాభిప్రాయంగా వెళ్ళాలి తెలుగుదేశం జెండా ఎగిరేయాలి మనం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని తిరిగినటువంటి వాళ్ళు కాని ఇప్పుడు నేను గా ఉన్నాను అన్న హనుమంతరా చౌదరి నెక్స్ట్ ఎమ్మెల్యే రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నారు వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు మా కుటుంబానికి నాకు సంబంధించిన మేము ఎమ్మెల్యే అభ్యర్థులుగా కావాలని చెప్పి మేము ఆశిస్తున్నాం మేమే కాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండా పని పనిచేసినటువంటి ఏ నాయకునికి అవకాశం ఇచ్చినా కూడా మనము సమిష్టిగా అందరము కలిసి పని పనిచేసి మనకు ముందుకు వెళ్లాల్సిందిగా మన ముందుకు వెళ్ళాలని చెప్పి మన అందరూ ఆలోచన మనం చేసుకొని మనమందరూ రైతు కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళం ఎప్పుడు ఏమొచ్చినా కూడా మన మనోభావాలన్నీ క్లియర్ క్లియర్గా ఉన్నాయి కాబట్టి మనం అందరం ఆ విధంగా ముందుకు వెళ్దాం ఖచ్చితంగా వేరే వేరే సంబంధించినటువంటి వాళ్ళు రకరకాల ప్రచారం చేసుకుంటున్నారు ఇప్పటి పార్టీ నుంచి ఎటువంటి సమాచారం లేదు ఖచ్చితంగా మనందరూ ఆశలకు అనుగుణంగా మన చంద్రబాబు నాయుడు గారు దుర్గం వచ్చినప్పుడు కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అందరి నాయకులతో ఆలోచన చేసి అందరితో ఆలోచన చేసి కచ్చితంగా ఒక అభ్యర్థిని నిర్ణయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఆయన ఆశలకు అనుగుణంగా ఆలోచనకు అనుగుణంగా నిర్ణయిస్తారని చెప్పి మనం ఆలోచన చేయాలి ఇటువంటి ఫేక్ ప్రచారాలని నమ్మద్దండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్కారాలు చాలా రోజుల తర్వాత మన అందరం కలుసుకోవడం చాలా శుభ పరిణామం పరిణామం కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ కార్యక్రమాలు విడివిడిగా నిర్వహిస్తున్నాం ప్రస్తుత నియోజకవర్గంలో రాజకీయ గందరగోళం ఏర్పడిన సందర్భంగా కలిసికట్టుగా పార్టీకి కొనసాగిస్తాం మన మధ్య ఏర్పడిన విభేదాలు వీడి కలిసికట్టుగా ముందుకు సాగుదామని తెలియజేస్తున్నానప్ప